Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నల్లా ఛానల్ వద్ద సమస్యలు తలెత్తకుండా చూడాలి, ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్. గోదావరి గట్టున ఉన్న నల్లా ఛానల్ వద్ద ఎలాంటి సమస్యలు తలెత్తకుండా తగిన ఏర్పాట్లు చేసుకోవాలని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ నగరపాలక సంస్థ అధికారులకు సూచించారు. గురువారం ఉదయం ఆయన కూటమి నాయకులతో కలిసి నల్లా ఛానల్ను పరిశీలించారు. ప్రస్తుతం కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నీట మునిగే లోతట్టు ప్రాంతాల పట్ల అప్రమత్తంగా ఉండాలని అధికారులకు సూచించారు. నల్లా ఛానల్ వద్ద ఉన్న నీటిని తోడే మోటార్లు మొరాయించకుండా అవసరమైన చర్యలు చేపట్టాలన్నారు. అవసరమైతే హైపవర్ మోటార్లు ఏర్పాటుకు తగిన చర్యలు తీసుకోవాలన్నారు. ఇక వరదలు వస్తే నగరంలో నీట మునిగే ప్రాంతాలను దృష్టిలో పెట్టుకుని అవసరమైన ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. ఆయా ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టేందుకు ముందుగా ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలని అధికారులకు సూచించారు. ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వెంట నగరపాలక సంస్థ అధికారులు, కూటమి నాయకులు తదితరులు ఉన్నారు.
అక్కడ గేట్స్ క్లోజ్ చేస్తాం సార్. మనం నాన్ రైనీ సీజన్లో పెట్టుకోవాలి సార్.
అవును, మీకు ఇది నవంబర్ డిసెంబర్ ఓకేనా?
అవి
అంతే సార్.
ఎన్నాళ్ళు?
నవంబర్ నుంచి మార్చి వరకు మనకి పర్మిట్ చేస్తారు సార్.
అవునండి.
3-4 మంత్స్.
అయినా కూడా మనం
ఎనీవే ఒకటి ఆల్టర్నేటివ్ మనం పెట్టుకుంటే కానీ గబుక్కున ఏదైనా వస్తే
ఇదేనే కాదు, పంపింగ్ అనేది ఆల్టర్నేటివ్ పంప్స్ పెట్టుకొని ఉంచాలి.
అదే సార్ నేను అనేది.
ఒక రెగ్యులర్ మనకి అవుట్పుట్ ఎంత వెళ్తుందో అది పిక్ చేసే కెపాసిటీ పంపింగ్ పైన పెట్టే ఉంచాలి.
ఎస్,
అవును సార్, అవును సార్.
అస్సలు ఛాన్స్ తీసుకోవడానికి లేదు.
రివర్లోకి కొంచెం ఎక్స్ట్రా వాటర్ పంపించినట్టుగా మామూలుగా వెళ్ళిపోతుంది.
అంటే మనం క్లోజ్ చేస్తాం కదా సార్, అందుకని ఖచ్చితంగా
ఎస్ సార్, దానికోసం
ఎస్టిమేట్లో ప్రొవిజన్ పెట్టాం సార్. మనం డీవాటరింగ్ చేయాలి. మనకి ఎలాగో కిందకి పైల్స్ వేసేటప్పుడు మనకి ఊడిపోతుంది సార్ వాటర్. దాని గురించి డీవాటరింగ్ పెట్టాం సార్ మనం.
ఆ డీవాటరింగ్ సరిపోదు.
అది ఫౌండేషన్ కోసం అనుకోవచ్చు.
అంటే ఆయన సార్
ఫౌండేషన్
సార్ ఏమంటే ఫ్లడ్ వాటర్,
అనేది మధ్యలో గబుక్కున
ఫ్లడ్ వాటర్ కూడా.
ఒకవేళ
వర్షం వాటర్
నవంబర్ నుంచి మార్చి లోపల ఏదో ఒక
సడన్గా
అయితే ఇబ్బంది కదండి.
2-3 సార్లు వర్షం పడినా ఆ రిస్క్ కూడా తీసుకోవద్దు అది అని.
Yes sir, yes
సీజన్ లేకుండా వర్షం పడతాయి కొన్నిసార్లు.
పడినప్పుడు మనకి మీకు రెగ్యులర్ ఆ ఊరితే తీసే డిశ్చార్జ్ అది వేరే.
yes sir,
అది సార్.
ఇక్కడికి ఒక్కసారి లో లయింగ్ కదా, ఫ్లో వచ్చేస్తుంది.
yes sir.
వచ్చినప్పుడు ఆ డిశ్చార్జ్ అవ్వడానికి పంపింగ్ పెట్టుకోవాలి ప్యారలల్గా. పెట్టుకోకపోతే అస్సలు ఛాన్స్ తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే క్లైమేట్ చాలా అన్సర్టైన్గా ఉంది కదా, ఏ నిమిషం పడుతుందో తెలియట్లే.
అవును సార్.
నేను నైట్ బాగా క్లియర్ అయినట్లుందమ్మా,
క్లియర్ అయిపోయింది సార్. ఎక్కడ ఏం లేదు సార్.
నిలబడలేదు ఎక్కడ కూడా,
లేదు సార్. మొత్తం అన్నీ కూడా within half an hour, 1 అవర్లో మొత్తం
ఇంతకుముందు కానీ బెటర్గా ఉంది సార్.
కంబాల చెరువు కూడా
స్పీడ్ ఫ్లో అవుతుంది.
కంబాచూరు కూడా బాగానే ఉంది సార్.
అయిపోయింది సార్. కంబాల చెరువు కూడా లేదు.
అన్ని పంపింగ్ స్టేషన్ బాగున్నాయి సార్ మన దగ్గర, అన్ని డీవీలు
ఇది ఒకటి చేసేస్తే మనకి ఇంకా
ఇంకా ఫ్రీ అయిపోతుంది.
ఇంకా స్పీడ్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్ పడుతుంది అన్న చోట 10-15 నిమిషాల్లో వెళ్ళిపోద్ది.
కృష్ణానగర్ అన్నీ ఫాస్ట్గా క్లియర్.
ఇక్కడ బ్యాక్ వాటర్స్ ఎక్కువ వస్తున్నాయి సార్ మనకు, దానివల్ల వెనక్కి
బ్యాక్ వాటర్ అంటే సెకండ్ వార్నింగ్ వచ్చేకన్నా
ఇది ఒకటి, ఇది కూడా వాటర్ వెంట సింగిల్ వెంట
ఇది మనకి ఏ వార్నింగ్లోనండి వాటర్ వెనక్కి తంతుంది?
సెకండ్ వార్నింగ్
సెకండ్ వార్నింగ్ అంటే ఎంత
సెకండ్.
13.7 సార్.
అప్పుడు మనం పంపింగ్ పెట్టుకుంటాం.
అవును సార్,
వస్తుంటుందా సెకండ్ వార్నింగ్?
ఇప్పుడు రావడానికి అవకాశం
లాస్ట్ ఫ్యూ ఇయర్స్ మొన్న ఒకసారి ఇప్పుడు వచ్చినట్టుంది.
ఎవ్రీ ఇయర్ టచ్ అవుతూనే ఉంది సార్.
లాస్ట్ వచ్చింది సార్ మనకి.
అంటే తక్కువ రోజులు ఉంటుంది సార్, 3-4 డేస్ అలా ఉంది.
లాస్ట్ వచ్చింది.
ఈ ఇయర్ ఎక్స్పెక్టింగ్ ఉందా?
లేదు సార్,
ఇయర్ ఇంకా మీకు ఫ్లడ్ ఇంకా ఎన్ని రోజుల వరకు మనం?
మనకి సెప్టెంబర్ వరకు.